Hello అండి, welcome back to our channel. ఈరోజైతే మా tenth Class వాళ్ళందరం మీట్ అవుతున్నామండి. చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. చాలా ఇయర్స్ తర్వాత మీట్ అవుతున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది last five years back get together photo అండి. ఇందులో నేను లేను, మిస్ అయ్యాను. అందుకే ఈసారి మిస్ అవ్వకుండా ఖచ్చితంగా అటెండ్ అవ్వాలని ఖచ్చితంగా వచ్చాము అండి. అందరం కలిసి చక్కగా ఫన్ చాలా చేసాము. ఆ రోజైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మీరు కూడా చూస్తూ ఉండండి మేము ఎలా ఎంజాయ్ చేసామో. ఓకే అండి, ఇప్పుడైతే నేను పైకి వచ్చాను. ఇక్కడ చూస్తున్నారు కదా, డెకరేషన్ కూడా చాలా బాగా చేశారండి. చాలా చాలా బాగుంది. ఇంకా సార్ వాళ్ళకు కూడా ఇన్వైట్ చేశాము, సార్ వాళ్ళు కూడా వచ్చారు. ఫ్రెండ్స్ అందరం కలిసి మంచిగా ఫస్ట్ టైం ఇలా మీట్ అవ్వడం, ఇలా హ్యాపీగా ఎంజాయ్ చేయడం నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ చూస్తున్నారు కదా, అందరు వచ్చారు. కాకపోతే ఇంకా లేడీస్ చాలామంది రాలేదండి, వాళ్ళు కూడా వస్తున్నారు. ఇంకా నేనైతే ఇప్పుడే వచ్చాను. నేను వచ్చేసరికి మా ముగ్గురు అమ్మాయిలు అయితే ఉన్నారు. ఇంకా బాయ్స్ కూడా చాలామంది రావాలి, ఇంకా వాళ్ళు కూడా రాలేదు. ఇక్కడైతే చూస్తున్నారు కదా, చక్కగా మంచిగా డెకరేట్ చేశారు. చాలా చాలా బాగుంది. ఓకే అండి, ఇక్కడ నేను వచ్చేసరికి Swathi yellow dress, green sari, Srilatha, Sujatha, Pushpalatha అండి, నలుగురు వచ్చేసారు. ఇంకా ఇక్కడైతే శ్రీలత నవ్వుతూ ఉంది. ఓకే అండి, తిను మా సోషల్ సార్ అనమాట, రాఘవరెడ్డి సారు. తను కూడా ఇప్పుడే వచ్చారు. ఇంకా ఇక్కడైతే అందరికీ అందరం ఇవి పెట్టుకున్నాము.
అది నా ఫ్రెండ్ అనా? అది నా friend, tenth friend. Okay, bye.
పూర్వ విద్యార్థుల అపూర్వ కలయిక
డాడీ
మన మిత్రులందరితో మన విజ్ఞాన్ ఉన్నత పాఠశాల హౌసింగ్ బోర్డు మిర్యాలగూడ ఆనాటి జ్ఞాపకాలను మనము నెమరేసుకోవడానికి ఈరోజు మనము ఇక్కడ get together ప్రోగ్రాం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన మిత్రులందరూ మనకు విద్య బోధించినటువంటి మన గురూజీకి స్వాగతం, సుస్వాగతం.
నువ్వు న్యాచురల్గా అటు చూడాలి, ఇటు చూడొద్దు.
సీను, పాండు, మన మిత్రులందరూ
బాగుంది.
ఇప్పుడు ఎవరు వస్తారు?
సంధ్య
ఈ బ్యాచ్ అంటే పోయారా మన వాళ్ళు? ఇంకా మిస్ అయిన వాళ్ళు బ్రహ్మంగాడు
పోయినసారి చాలా మంది వచ్చిర్రు. వనిత, వనిత, రజిత.
అంత పెద్ద మనిషి నేను చూడలేకపోతున్నా కానీ మట్టిగాడు
వాళ్ళు తీస్తారు.
ఇక్కడ నిలబడు, ఏం కాదు నిలబడు. ముందుగా గర్ల్స్ కాశీక్షణ చాలా కాముందు
ఎక్కండి, మీరు ఎక్కండి, తర్వాత అందరూ.
అందరు వస్తారా ఇక్కడ?
<laughs>
బండా పాండ్యనాథ్ ఆర్గనైజ్ చేశారు రెండు వేల ఎనిమిదిలో. పాండు ఒక నిమిషం రామ్మా, పాండు దా. రెండు వేల ఎనిమిదిలో మనకు వైష్ణవ హోటల్లో get together programme first ఏర్పాటు చేసింది మన పాండు. తర్వాత దాన్ని స్ఫూర్తిదాయకంగా తీసుకొని రెండు వేల పంతొమ్మిదిలో కూడా మళ్ళీ నేను, జనపాల మధు, మొగిలి సింధు కూడా కలిసి మిమ్మల్ని రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఈ వేదికలనే వైష్ణవుల్నే రెండు వేల పంతొమ్మిదిలో కూడా మనం జరుపుకోవడం జరిగింది. మళ్ళీ తర్వాత కూడా రెండు
స్పెషల్ welcome
ఏంటి ఇంటి పేరా? కొంతమంది ఏమంటారు మా ఇంటి పేరు అది కాదు అని చెప్పేసి అంటారు. మీ ఇంటి పేరు టెన్త్ లేదు అదే పిలుస్తా అని చెప్పిన. ప్రతి ఒక్కరి ఇంటి పేరు ఇక్కడ నాకు తెలుసు, మీరు చెప్పాల్సిన పని లేదు. ఆ ముందుగా మనం ఎందుకంటే కొంతమంది కొంతమందికి ఇక్కడ కొంతమంది పరిచయం లేకపోవచ్చు, ఎందుకంటే కొంత
Saritha, బాగున్నావా?
నడు నడు.
సంధ్యని స్పెషల్. ఏ సన్
ఏంటి కాజులు ఏంటి నువ్వేంది?
స్పీచ్ నేనైతే ఇయ్యనమ్మా. దివ్య బాగున్నావా అన్న? హాయ్ అమ్మాయి, హాయ్ చెప్పాలి. నువ్వు నువ్వు కూడా తీయొచ్చు కానీ మెమరీకి ఎందుకే
దాన్నంటే చూపి మా సంధ్యని.
నేను అందరినీ చూపిస్తాను.
నెక్స్ట్ వాళ్ళే
<laughs>
అక్కడికి వెళ్ళి చెప్పు. నా సీట్
<laughs>
ఒక శ్రీలత, ఒక ఐదు నిమిషాలు ఆహ్వానించాల్సిందిగా కోరుతున్నాము.
ఓకే అండి, ఇప్పుడైతే మా ఫిజిక్స్ సార్ అలాగే మా తెలుగు సార్ ఇద్దరు వచ్చారు.
పైకమ్మ శ్రీలత,
వాళ్ళని కూడా welcome చేస్తున్నాము. చాలా ఇయర్స్ అవుతుందండి అందరు సార్ వాళ్ళు కూడా మీట్ అవ్వక. ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ అని చెప్పొచ్చు.
ఇంకోటి
get together ద్వారా అందరం మీట్ అవ్వడం, ఇలా హ్యాపీగా అందరం టైం స్పెండ్ చేయడం నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది.
ఆచార్యాజీ.
మాతాజీలకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే నాతో చదువుకున్న నా ఫ్రెండ్స్ అందరికీ, ఇక్కడికి వచ్చిన అందరి ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks.
వస్తుంది వస్తుంది.
నేను హైదరాబాద్ నేను ప్రజెంట్గా యూట్యూబర్గా చేస్తున్నాను. అంటే మామూలుగా ట్రావెలింగ్, కుకింగ్, షాపింగ్ అన్నీ అందరికీ తెలియని చెప్తూ ఉంటాను అందులో ఛానల్లో.
టిప్స్ టిప్స్ కూడా ఇస్తాను.
టిప్స్, బ్యూటీ టిప్స్ అన్ని అన్నీ వస్తాయి, ఆల్మోస్ట్ అన్ని.
అందరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసి.
నా ఛానల్ పేరు వచ్చేసి Manjula kitchen and vlogs. ఇంకొకటి వచ్చేసి మోటివేషనల్ కోర్స్, మోటివేషనల్ కోర్స్ కూడా ఛానల్ ఉంది. మోటివేషనల్ కోర్స్ కూడా చాలా వరకు అది చాలా వరకు ఉన్నాయి నా ఛానల్. అంటే ఇన్స్పిరేషనల్ కోర్స్ అవి చెప్తూ ఉంటాను. ఇంకొకసారి అందరికీ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, ఫ్రెండ్స్కి, అలాగే సార్స్కి అందరికీ thank you so much.
ఇగో మీరు అలా చేసే రాహుల్ రెడ్డి సార్ ఇక్కడే ఉన్నాడు, మొట్టకాయలు
ఎండ్ చేయనా ఎండ్ చేయనా ఒకసారి?
మీరు కూర్చోవాల్సిందిగా కోరుతున్నాము.
స్టేజ్ మీద రాహుల్ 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 గారు
వీడియోనే ఇది,
ఫ్రెండ్స్ అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్.
వీడియో ఇది, వీడియో వీడియో.
లేడీస్ అందరికి గుడ్ మార్నింగ్. ఇంకా ఇంకా టూ మినిట్స్లో వెళ్ళిపోతాం మనం. మన పిల్లలు ఆల్మోస్ట్ పెళ్ళిళ్ళు చాలా మంది.
నా పేరు దివ్య. నమస్కారం, నా పేరు దివ్య. ఇప్పుడు ప్రజెంట్ దేవరకొండలో ఉంటున్నాం, టీచింగ్ చేస్తున్నాం.
గురూజీలకు నమస్కారం. ఫ్రెండ్స్ అందరికీ హాయ్. నా పేరు సంధ్య. మేము ఖమ్మం, మేఘ సంధ్య. మేము ఖమ్మంలో ఉంటున్నాం. మా సార్ ఎలక్ట్రిసిటీ ఏఈ. నాకు ఇద్దరు బాబు, హౌస్ వైఫ్.
గుర్తుపట్టారా నన్ను? మర్చిపోయారా? రమావత్ సరిత. మా రాఘవరెడ్డి గురించి నన్ను ఎప్పుడు రమావత్ రమావత్ అని పిలుస్తుండే. అసలు చాలా అసలు రోజులు చాలా బాగున్నాయి, మిస్ అయినాం అసలుకి, మళ్ళీ మళ్ళీ రావు అటువంటివి. సో ఇప్పుడు తర్వాత ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నా ట్రూ ఫ్రెండ్షిప్ అంటే మనకు టెన్త్ వరకే, అది నాకు అర్థమైంది. సో నేను కస్తూర్బా గాంధీ గిరిజన గురుకులలో వార్డెన్ కమ్ స్పెషల్ ఆఫీసర్ గా వర్క్ చేశాను టెన్ ఇయర్స్. సో మా హస్బెండ్ పీసీ అనమాట, constable Mahabub Nagar. So that's why I'm leaving that job. నేను వదిలేసాను ఆ జాబ్ ని, అంటే పిల్లల్ని చూసుకోవడానికి ఇబ్బంది అయ్యి. సో ఇప్పుడు ప్రజెంట్ మళ్ళీ ప్రైవేట్ స్కూల్లో ఒక టీచర్గా వర్క్ చేస్తున్నాను. So this is my life story. Thank you, thank you everyone.
Pushpalatha, house wife.
One and all. Okay, నా పేరు కోడి రజిత, అందరికి తెలిసే ఉంటది దాదాపు. గురుకుల స్కూల్లో
టీచర్గా వర్క్ చేస్తున్నాను ఎన్ఐడి స్కూల్లో. మా హస్బెండ్ ప్రైవేట్గా చేస్తున్నారు. నాకు ఇద్దరు పిల్లలు, అబ్బాయిలు.
Thank you.
మరియు బాల ఆ రోజు బాలి బాలికలుగా ఉండి ఈరోజు జీవితంలో చాలా వరకు ఈ కార్యక్రమానికి చేసిన మీరు అందరికీ కూడా, పెద్దవాళ్ళందరికీ కూడా నమస్కారములు. మీ అందరికీ కూడా ఆశీస్సులు.
మొదలుగా నా గురించి కొంచెం చెప్తాను, తర్వాత మీ గురించి చెప్తాను. నా గురించి చెప్పాలంటే
ఫీజులు అయ్యి
అంటే అప్పటి విషయాన్ని తీసుకున్నట్టుంటే మనం ఇచ్చినటువంటి
కూడా ఏమైనా పోయేది చాలా సైలెంట్గా. సార్ పద్మజ మేడం కూడా వస్తే బాగుండు. సార్ని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాము.
మీటింగ్ పెట్టడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయమే. ఎందుకంటే ఇంతకుముందు కోటి రైతు అన్నారు రైట్ అండి. ఏదో ఎట్లుంటుందంటే అందరూ ఒకటి మనకున్నటువంటి సంతోషకరమైన విషయాలు కావచ్చు, ఏ విషయాలైనా కావచ్చు, మాత్రం మార్చొద్దు. వచ్చినటువంటి ఒకటి ఒకటి పర్మనెంట్గా నెంబర్ ఉంచుకోండి. అదొక విషయం. అయితే ఇంకొకటి ఏంటంటే మీరందరూ కూడా అన్ని రంగాల లోపల ఉద్యోగాలు అయితే
అమ్మాయి స్వాతి ఇదే మన మ్యాథ్స్ సారు మార్నింగ్ క్లాసులు పొద్దుగాల పొద్దుగాలే వచ్చేది మనం.
ఈరోజు ఒకటి నిన్నను నిన్ననే అనుకుంటా ఓ సంఘటన జరిగింది, అందుకే నాకు లేట్ అయింది అన్నట్టు. నిన్న హౌసింగ్ బోర్డులో ఈ మనం దసరా పండుగ రోజు మనం జమ్మి కడుగుతాం. జమ్మి అయిపోయిన తర్వాత ఎయిట్ థర్టీ ఆ ప్రాంతంలో మరి అందరూ పిల్లలు కూడా అక్కడ ఒక నలభై నుంచి ఒక అరవై మంది దాకా పిల్లలు ఈ ఎక్కడెక్కడ చదువుతూ ఇక్కడికి వచ్చినట్టు పిల్లలు, లోకల్ పిల్లలు కూడా ఉన్నారు. అందరూ కూడా ఈ గంజాయికి అలవాటు పడ్డారు.
డ్రగ్స్.
గంజాయికి అలవాటు పడటం వల్ల ఏమైందంటే ఎవరు ఏం చేస్తారు అనేది తెలియకుండా పోయింది అన్నట్టు. ఎయిట్ థర్టీకి మన ఎప్పుడు కూడా జమ్మి దగ్గర ఎట్లుండేది అంటే ఇంతకుముందు ఎయిట్ టెన్ ఓ క్లాక్ దాకా అక్కడ ఉన్నటువంటి జనం కనిపించింది. ఈ రోజు మొన్న జమ్మి చెట్టు దగ్గరకు పోతే ఏమైందంటే ఎయిట్ థర్టీకి అందరూ వెళ్ళిపోయారు. అక్కడ ఒక సంఘటన జరిగింది అన్నట్టు, ఇవన్నీ కొట్లాట.
ఇంకా మంచిగా అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాను.
Thank you, thank you sir.
మీ మనవడు ఒక నిమిషం.
నా తోటి ఉపాధ్యాయులు మరియు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన రెండు వేల ఒకటి రెండు వేల రెండు.
ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు, నేను మీకు పరిచయం కావడానికి కారణం రాఘవేంద్ర సారు, భిక్షారెడ్డి సార్. వాళ్ళకి ఒకసారి చప్పట్లు కొట్టాను. స్కూల్ పెట్టి అప్పుడు నేను లాస్ట్లో ఉన్నా. ఇక మామూలుగా గవర్నమెంట్ స్కూల్ పోతుంటే సారు మిమ్మల్ని క్లాస్ అంతకుముందు ఫస్ట్ టైం నేను క్లాస్ తీసుకున్నాను, మోడల్ క్లాస్ తీసుకున్నాను.
ఇంకా బాయ్స్ కూడా చాలామంది డ్యాన్స్ వేశారు. ఇంకా గేమ్స్ ఆడేసరికి ఆల్మోస్ట్ సిక్స్ అలా అయిందండి మా get together మొత్తం కంప్లీట్ అయ్యేసరికి. ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. ఈ గెట్ టుగెదర్కి హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. అలాగే శ్రీను, శ్రీలత వీళ్ళిద్దరికీ స్పెషల్ thanks అండి. ఎందుకంటే వీళ్ళిద్దరి వల్ల ఈ get together అనేది పార్టీ చాలా సక్సెస్ఫుల్గా అయింది. అలాగే అందరికీ కాల్ చేసి అందరినీ గ్యాదర్ చేయడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి get together అంటే. ఈ రెస్పాన్సిబిలిటీ అంతా శ్రీలత, శ్రీను ఇద్దరు తీసుకొని చాలా చక్కగా ఆర్గనైజ్ చేసినందుకు చాలా చాలా thanks మీరిద్దరికి. అలాగే గెట్ టుగెదర్కి హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks. ఇంకా చాలా బాగా జరిగిందండి. ఇంకా లాస్ట్ ఇయర్ మిస్ అయ్యాను, కానీ ఈ ఇయర్ అయితే చాలా బాగా జరిగింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఇందులో పార్టిసిపేట్ చేసినందుకు. ఓకే అండి, ఇప్పుడైతే లంచ్ టైం అయింది. లంచ్లోకి అయితే veg curries, non veg curries చేశారు. చాలా చాలా బాగున్నాయండి టేస్ట్ అయితే. Chicken biryani, mutton biryani, chicken curry, mutton curry, ఇంకా నాన్ వెజ్ వచ్చేసి పన్నీర్ కర్రీ, గుత్తి వంకాయ కర్రీ, ఇంకా మిర్చీలు చూస్తున్నారు కదా, చపాతీ, రోటీ అన్నీ చాలా చాలా బాగున్నాయి. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. ఇంకా లంచ్ చేశాక మళ్ళీ గేమ్స్ స్టార్ట్ చేశాము. ఇక్కడ వైట్ శారీలో ఉంది కదా తను రజిత. రజితనే గేమ్స్ అన్నీ చక్కగా ఆడిపించిందండి. నిజంగా చాలా ఎంజాయ్ చేశారు అందరూ. చిన్నపిల్లల్లాగా మళ్ళీ స్కూల్ డేస్ గుర్తొచ్చాయి. అంత బాగా చక్కగా అందరు కలిసి మంచిగా గేమ్స్ కూడా ఆడాము. చాలా బాగా అనిపించింది. అంటే ఇన్ని సంవత్సరాల తర్వాత కలిసి ఇలా చక్కగా మాట్లాడుకోవడం, అలాగే అందరికీ సపోర్ట్ చేసుకోవడం చాలా చాలా హ్యాపీగా అనిపించింది నిజంగా.
నేను తీసుకొని అందరి ఫోన్ నెంబర్లు తీసుకొని సీను నా దగ్గరికి వచ్చాను. నాకైతే చేదనుభవాలు ఎదురైనాయి. ఒక్కొక్కరు వాళ్ళ ఆయనలు ఎత్తిరు, ఎత్తి కూడా ఏం రెస్పాన్స్ చెప్పలే. నేను శ్రీలతనండి, టెన్త్ క్లాస్ అంటే ఆ అవునా అని చెప్పేసి కట్ చేశారు. మరి ఎస్పెషల్లీ ముగ్గురు నలుగురు ఉన్నారు. ఈ అమ్మాయిలను కూడా నాకు కోపం వచ్చింది, గ్రూప్ లో తిట్టేశాను. అసలు ఎవరి కోసం చేసాము, మీరే కావాలని చెప్పి మీరే రావట్లే, అసలు క్యాన్సిల్ చేసేద్దాము. ఇందులో ఒక్కరు కూడా రెస్పాన్స్ కాలేదండి. నాకు స్వాతి ఒక్కతే తిట్టంగా తిట్టంగా నిన్నటికి పది మంది అయ్యారు. అసలు నాకు ఇక క్యాన్సిల్ చేసేస్తారేమో, అసలు గ్రూప్ లో చూసుకోవాలి, రెస్పాన్సిబిలిటీగా ఉండాలి. మనం ఇప్పుడు బయటకు వెళ్తే అంత రెస్పాన్సిబిలిటీ అండి. అందరము గౌరవప్రదంగానే ఉంటున్నాం, అందరము ఎంతో కొంత అందరూ ఇటు ఫ్రెండ్స్ ని చూసుకోవాలి. ఎవరికైనా ఆపద వచ్చినప్పుడు మాత్రం ఆదుకోవాలండి. ఎవరికి నేను చెప్తున్నానుగా, ఇంకా కొంతమంది లోకల్లో కలిసే వాళ్ళకైనా వేరే వాళ్ళకైనా నేను ఏ
ఫ్రెండ్స్ కూడా చూసుకోవాలండి డైలాగ్స్.
అమౌంట్ పరంగా అయినా నేనైతే చాలా కొంతమందికి హెల్ప్ చేస్తానండి, అదేం లేదు. మనకున్నంతలో ఏదో ఒక రకంగా అయితే సహాయపడతాను. నేను లోకలే ఉంటాను కాబట్టి నాకు అందరూ ఇంచుమించు ఫోన్ చేస్తారు. ఈ ఫ్రెండ్సే కాకుండా నాకు ఫ్యామిలీ ఫ్రెండ్స్ అని ఇంకా వేరే ఫ్రెండ్స్ కూడా ఉంటారు.
చిట్టి ఎవరైనా కట్టని వాళ్ళు ఉంటే చిట్టి కట్టండి ప్లీజ్.
మళ్ళీ కొత్త చిట్టి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది మనం?
శ్రీలతకి.
కంపల్సరీ వస్తాం. Thank you. ఆమె తెలుసా, బస్సులో ఎక్కినాక నా ఫోటో పెట్టింది. ఇగో బస్. ఏ ఏ, చే, మాట్లాడు.
వస్తానని చెప్పలేదు. తర్వాత మా సార్ని పర్మిషన్ అడిగి శ్రీను శ్రీలత ఒప్పించారు. చాలా హ్యాపీ. కానీ పోయినసారి కంటే ఈసారి బాగా ఎంజాయ్ చేసినాం, ఫ్రెండ్స్ అందరినీ కలిసాము, బాగుంది. ఓకే, మళ్ళీ మళ్ళీ ఈ అవకాశం రాదు కదా, మిస్ అవ్వద్దు అనేసి ఈసారి కంపల్సరీ రావాలని వచ్చాను.
Thanks.
ఆ, అంటే నన్ను చాలా మంది అడిగింది ఫస్ట్ నేను యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పుడు ఆ, మీ డాడీ, మీ హస్బెండ్ మీరందరూ ఏమనలేదా? మా ఫ్రెండ్స్ అడిగి ఎక్కువ డౌట్లు అనమాట ఇవి. ఛానల్ స్టార్ట్ చేసినావు, ఆ, ఏమనలేదా ఏమనలేదా అని. నేను అదే చెప్పాలనుకున్నా. ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పుడు మా డాడీ అయితే నన్ను చా- ఆ, ఎక్కువ తిట్టిండు. అంటే అంత కనిపించను, మా ఇంట్లో ఇంకా ఎక్కువ స్ట్రిక్ట్ అనమాట. నేనే ఫస్ట్ షేర్ చేసి యూట్యూబ్ ఛానల్ పెట్టిన అనమాట. ఎవరు లేరు మా మా సర్కిల్లోనే, ఎవరు లేరు అనమాట యూట్యూబర్స్ ఇట్లాంటి ఎవరు. మామూలుగా ఫ్రెండ్స్ కూడా ఎవరు స్టార్ట్ చేయలేదు. ఫస్ట్ నేనే స్టార్ట్ చేసిన. ఆ, మా డాడీ ఫుల్ తిట్టిండు. ఇంకా కాకపోతే మా హస్బెండ్ సపోర్ట్ చేసిండు. హస్బెండ్ సపోర్ట్ వల్ల ఇంకా నేను స్టార్ట్ చేసిన. అంటే ఏ వీడియో తీసినా ఫస్ట్ స్టార్టింగ్ ఎట్లా ఉండేదంటే నేను వీడియో ఆన్ చేసి వెళ్ళిపోయేవాడు, ఆ, ఇది ఇది అని. అలా చెప్పుకున్నప్పుడు నాకు కూడా చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది. నేను చెప్పేది ఏంటంటే బాయ్స్ కూడా మీ వైఫ్ ఏదైనా చిన్నదైనా కానీ పెద్దదైనా కానీ ఏదైనా సరే వైఫ్ని సపోర్ట్ చేయాలి. అది మామూలుగా శారీస్ బిజినెస్ కానీ ఏదో స్వీట్ చిట్టి బిజినెస్ ఏదైనా అమ్మాయిల్ని ఏదైనా చేస్తా అన్నప్పుడు వాళ్ళకి మోటివేషన్గా ఉండాలి. హస్బెండ్ సపోర్ట్ ఉంటే ఆడవాళ్ళు ఏదైనా సాధించగలరు. అది అయితే నేను చెప్పాలనుకున్నా. ఇంకా ఈ గెట్ టుగెదర్ అయితే మేము కూడా చాలా డౌట్ గానే ఉండే. మేము గోవా ట్రిప్కి వెళ్ళాము, మొన్ననే వచ్చా, దీనికోసం అని పట్టుబట్టి వచ్చాము. ఇంకా నేను మిస్ అవ్వదలుచుకోలేదు ఈసారి. పోయిన లాస్ట్ టైం నాకు నేను అంతా ప్రిపేర్ చేసుకున్నాక నాకు సడన్ గా ఫీవర్ వచ్చింది, దాంతో నేను రాలేదు. అందుకే ఈసారి గట్టిగా అనుకొని వచ్చాను. ఇంకా అది అన్- అందరినీ కలిసినందుకు చాలా హ్యాపీగా ఉంది. నాకు గేమ్స్ అంటే ఇష్టం, అందుకే గేమ్స్ కూడా పెట్టినందుకు చాలా చాలా thanks.
Organisation అనేది కొంచెం కష్టమే. సీను శ్రీలత చాలా కష్టపడ్డారు. ఇక్కడ రాలేదంటే వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో మేబీ వాళ్ళు కూడా చాలా ఫీల్ అవుతుండొచ్చు. గ్రూప్ లో ఫొటోస్ చూస్తుంటే ఇప్పటికే ఫీల్ అవుతుండొచ్చు.
ఓకే అండి, ఫైనల్గా వెళ్ళేటప్పుడు గిఫ్ట్ కూడా ఇచ్చారు. చూస్తున్నారు కదా, మా స్కూల్ నేము అలాగే మా టెన్త్ క్లాస్ బ్యాచ్ ఇయర్ కూడా చక్కగా మెన్షన్ చేసి ఇచ్చారు. చాలా మెమరబుల్గా ఉంటుందండి నిజంగా. ఇలాంటి గిఫ్ట్స్ ఇవ్వడం వల్ల మనకు ఎప్పటికీ గుర్తుండిపోతుంది get together. ఓకే అండి, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ చూపిస్తాను చూడండి, మంచి బౌల్ అనమాట, గ్లాస్ బౌల్ కంటైనరు, చాలా చాలా బాగుంది. ఓకే అండి, ఇవి వచ్చేసి ఓల్డ్ వీడియోస్ అండి. ఇది ఫస్ట్ get together అండి మాది, ఫస్ట్ get together videos. ఇక్కడ ఫొటోస్ చూస్తున్నారు కదా, ఎంత యంగ్గా ఉన్నామో అప్పుడు. చాలా ఫన్నీగా అనిపించింది అవన్నీ చూస్తున్నప్పుడు. ఓకే అండి, ఓకే అండి I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.